Welcome back to my channel. ఈరోజు కరెంట్ అఫైర్స్లో భాగంగా ముఖ్యమైన టాపిక్ నేర్చుకోబోతున్నాం. ఏంటంటే ఆ టాపిక్ విన్యాసాల గురించి తెలుసుకుందాము. ఫస్ట్ వచ్చేసి మిలాన్ ట్వంటీ ట్వంటీ ఫోర్, ఇది నా నావికా విన్యాసానికి సంబంధించి నౌకాదళానికి సంబంధించినది. ఇది ఎక్కడ చేశారు ఈ విన్యాసం అంటే వేదిక వచ్చేసి విశాఖపట్నం అండి. ఏ ఎప్పుడు జరిగింది ఈ విన్యాసం అంటే twenty twenty four February nineteen నుంచి సెవెంటీన్ వరకు ఈ విన్యాసం అనేది జరిగింది. మిలాన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ వేదిక వచ్చేసి విశాఖపట్నం. ఇది ఏ దానికి సంబంధించి, ఏ దళానికి, త్రివిధ దళాలలో ఏ దళానికి సంబంధించింది అంటే నావికా దళానికి సంబంధించిన విన్యాసం గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి ప్రస్థాన్ విన్యాసం, ఇది ఇండియన్కి సంబంధించింది, ఇండియాలోనే జరిగింది. ఇండియన్ నేవీకి సంబంధించిన విన్యాసం ప్రస్థాన్. నెక్స్ట్ వచ్చేసి విన్బ్యాక్స్ ట్వంటీ ట్వంటీ త్రీ విన్యాసం, ఇది ట్వంటీ ట్వంటీ త్రీలో జరిగింది. వేదిక వచ్చేసి వియత్నాం. ఇది ఇండియాకి మరియు వియత్నాంకి మధ్య జరిగింది. ఎక్కడ వచ్చింది ఇది జరిగింది ఎక్కడ అంటే వియత్నాంలో జరిగింది. ఇది ఆర్మీకి సంబంధించింది విన్యాసం గుర్తుంచుకోండి. దేనికి సంబంధించిన గుర్తుంచుకోవాలి, ఇంపార్టెంట్. ఏ ఏ దేశాలు పాల్గొన్నాయి, అది ఏ దళానికి సంబంధించినది అనేది గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ధర్మ గార్డియన్ విన్యాసం, ఇది ఆర్మీకి సంబంధించినది. ఇందులో వచ్చేసి భారత్, జపాన్ రెండు దేశాలు పాల్గొన్నాయి. ఇది ఎక్కడ జరిగిందంటే భారత్లోని రాజస్థాన్లో మహాజన్ ఫీల్డ్ ఫైరింగ్ వద్దన ఈ విన్యాసం జరిగింది. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జరిగిందంటే ఫిబ్రవరి ట్వంటీ ఫిఫ్త్ ఫిబ్రవరి నుంచి మార్చ్ నైన్త్ వరకు ఈ విన్యాసం అనేది జరిగింది. ఇది ఫోర్టీన్త్ ఎడిషన్ అండి, ఇది పద్నాలుగవ ఎడిషన్. నెక్స్ట్ వచ్చేసి సముద్ర లక్ష్మణ విన్యాసం ట్వంటీ ట్వంటీ ఫోర్, ఇది నావికా దళానికి సంబంధించినది. ఏ ఏ దేశాలు పాలు పాల్పంచుకున్నాయంటే భారత్ అండ్ మలేషియా మధ్యలో ఈ విన్యాసం జరిగింది. సముద్ర లక్ష్మణ విన్యాసం ఎప్పటి నుంచి అంటే ఫిబ్రవరి ట్వంటీ ఎయిట్ నుంచి మార్చ్ టూ వరకు విన్యాసం జరిగింది. ఎక్కడ? వైజాగ్లో జరిగింది ఈ విన్యాసం, సముద్ర లక్ష్మణ విన్యాసం, భారత్ అండ్ మలేషియా నావికా దళానికి సంబంధించింది. నెక్స్ట్ వచ్చేసి sea defenders twenty twenty four, ఇది ఇండియాకి మరియు అమెరికాకు సంబంధించినది విన్యాసం. ఏ ఏ దళానికి అంటే నావికా దళానికి సంబంధించిన విన్యాసం. ఎక్కడ జరిగిందంటే ఇది అండమాన్లో జరిగింది. ఇది లెవెన్త్ మార్చిన ఈ విన్యాసం అనేది జరిగింది. నెక్స్ట్ పోఖ్రాన్ విన్యాసం, ఇది ఇండియాకి సంబంధించి ఇండియాలోనే జరిగింది, రాజస్థాన్లోని జైసల్మేర్లో జరిగింది. నెక్స్ట్ టైగర్ ట్రయంఫ్ విన్యాసం ట్వంటీ ట్వంటీ ఫోర్, ఇది దేనికి ఏ ఏ దేశాల మధ్య సంబంధించిందంటే భారత్ అమెరికా. ట్రయంఫ్ అంటే గుర్తుంచుకోండి, ట్రంప్ అన్నట్టు గుర్తుంచుకోండి. భారత్కి అమెరికాకి మధ్యలో ఈ విన్యాసం జరిగింది, టైగర్ ట్రయంఫ్ నావికా విన్యాసం. ఇది కూడా ఇది మార్చి ఎయిటీన్త్ నుంచి థర్టీ వన్ థర్టీ ఫస్ట్ వరకు విన్యాసం జరిగింది. ఎక్కడ జరిగింది? విశాఖపట్నం, గుర్తుంచుకోండి, విశాఖపట్నం. నెక్స్ట్ వచ్చేసి లామిటివ్ ట్వంటీ ట్వంటీ ఫోర్ విన్యాసం, ఇది ఆర్మీకి సంబంధించింది. ఏ ఏ ఏ దేశాల మధ్య జరిగిందంటే ఇండియాకి సీషెల్స్, సీషెల్స్ అంటే ఐలాండ్ కంట్రీ, వేదిక వచ్చేసి సీషెలే. ఇది పదవ edition. Next Gagan Shakti twenty twenty four navy నావికా దళానికి సంబంధించింది. పోఖ్రాన్ జైసల్మేర్లోని రాజస్థాన్లోని జైసల్మేర్లో జరిగింది. ఏప్రిల్ ఫస్ట్ నుంచి టెన్త్ వరకు జరిగింది. నెక్స్ట్ సాగర్ కవచ్ వచ్చేసి ఇది ఈ విన్యాసం కోస్టల్ సెక్యూరిటీకి సంబంధించింది, లక్షద్వీప్లో జరిగింది. సాగర్ కవచ్ లక్షద్వీప్లో జరిగింది. Ex డస్టిలిక్ ట్వంటీ ట్వంటీ ఫోర్ విన్యాసం ఎక్కడ జరిగిందంటే ఉజ్బెకిస్తాన్లో జరిగింది. ఏ ఏ దేశాలంటే ఇండియాకి ఉజ్బెకిస్తాన్కి మధ్యలో జరిగిన విన్యాసం ఇది. ఏ ఏ దళానికి సంబంధించిందంటే ఆర్మీకి సంబంధించింది. ఎప్పుడంటే ఏప్రిల్ ఫిఫ్టీన్త్ నుంచి ఎయిటీన్త్ వరకు మధ్యలో జరిగింది. ఇది ఫిఫ్త్ ఎడిషన్ అన్నమాట, గుర్తుంచుకోండి. ఎక్స్ డస్ట్లిక్ ఉజ్బెకిస్తాన్, ఇండియాకి మరియు ఉజ్బెకిస్తాన్కి మధ్యలో జరిగిన విన్యాసం. నెక్స్ట్ వచ్చేసి యుద్ అభ్యాస్ ట్వంటీ ట్వంటీ ఫోర్. ఇది భారత్కి అమెరికాకి మధ్యలో జరిగిన విన్యాసం. ఇది ఆర్మీకి సంబంధించింది. ఎక్కడ జరిగింది? రాజస్థాన్లోని మహాజన్ ఫీల్డ్ ఫైరింగ్లో జరిగింది. ఇది ఏ మంత్లో? సెప్టెంబర్ నైన్త్ నుంచి ట్వంటీ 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 టూ మధ్యలో జరిగింది, గుర్తుంచుకోండి. సెప్టెంబర్ మంత్లో రీసెంట్గా జరిగిన విన్యాసం యుద్ధ అభ్యాస్. భారత్కి అమెరికాకి మధ్యలో సంబ జరిగిన విన్యాసం ఇది, ఆర్మీకి సంబంధించింది. ఈ విన్యాసం ఎప్పటి నుంచి ప్రారంభమైందంటే టూ థౌజండ్ ఫోర్ నుంచి ఈ విన్యాసం అనేది చేయడం చేస్తున్నారన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఆల్ నజహ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇండియాకి ఒమన్కి మధ్యలో జరిగిన ఇది విన్యాసం. ఇది ఆర్మీకి సంబంధించింది. వేదిక వచ్చేసి ఒమన్లోనే సెప్టెంబర్ థర్టీన్ నుంచి ట్వంటీ సిక్స్ వరకు ఈ విన్యాసం అనేది ఒమన్లో జరిగింది. ఫిఫ్త్ ఎడిషన్ ఇది. Operation in the desert environment అంటే ఇది ఒక ముఖ్య ఉద్దేశం ఆల్ నజాహా. నెక్స్ట్ వచ్చేసి యుద్ధ అభ్యాస్. ఇవి రెండు కూడా సెప్టెంబర్లోనే జరిగినాయి, గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఓషియన్ ట్వంటీ ఫోర్. ఇది రష్యాకి చైనాకి మధ్యలో జరిగిన విన్యాసం, నావికాదళానికి సంబంధించింది. వేదిక వచ్చేసి సీ ఆఫ్ జపాన్లో జరిగింది. విన్యాసాలు గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. విన్యా ముఖ్యంగా విన్యాసాలు అనగానే ఏ ఏ దేశాలు పాల్పంచుకున్నాయి, ఎక్కడ జరిగింది, ఎన్నో ఎడిషన్ అండ్ అది ఏ దళానికి సంబంధించినది అనేది ఈ ఈ విషయాలపైన కాన్సన్ట్రేట్ చేస్తే సరిపోతుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే thank you for watching. Bye bye.